మన జీవితంలో మన దగ్గర ఎంతమంది పేర్ల లిస్ట్ ఉంటుంది? వారు నన్ను హర్ట్ చేశారు, నన్ను బాధించారు అని మనం అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్కసారి మనం లిస్ట్ చూసుకుందాం. వాళ్ళు నిజంగా మనకి హర్ట్ చేశారా? ఆ రోజు ఏం చేశారు, ఎలా చేశారు? మాటలతోనా? అవునా, మాటలతోనేనా? వాటితో మన మనసు బాధపడిందా? అయితే ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేద్దాము. మీ రెండు చేతులు ముందుకు ఉంచండి. ఒక చేతిలో వాళ్ళని ఉంచండి, ఇంకో చేతిలో మీరు. అంటే ఎడమ చేతిలో వారు, కుడి చేతిలో మీరు. ఇప్పుడు ఇమాజిన్ చేయండి, వారు ఆ రోజు ఏం మాట్లాడారో, ఏం చేశారో అది నిజమే. వారు మోసగించారు, అబద్ధం చెప్పారు. మనం వారిని నమ్మినంతగా వాళ్ళు మనతో నిజాయితీగా లేరు. ఇప్పుడు ఒక లైన్ చెప్పండి, వారు నా మనసులోకి వచ్చి నన్ను హర్ట్ చేశారు, ఇది నిజమా? ఒక్కసారి నిలబడి ఆలోచించండి. మీరు అక్కడున్నారు, నేను ఇక్కడున్నాను. నేను మీ మీద అరిచాను, దూషించాను, మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడాను. ఇప్పుడు చెప్పండి, మీ మనసు ఎక్కడుంది? మీ వేలిని మీ మనసుపై ఉంచండి. ఇప్పుడు మీ మనసుని అడగండి, ఎదుటివారు మీ మనస్సులోకి ఎంటర్ అయ్యి మిమ్మల్ని హర్ట్ చేయగలరా? ఎవరైతే మిమ్మల్ని దూషిస్తున్నారో, తిడుతున్నారో వాళ్ళు నేరుగా మీ మనసులోకి ఎంటర్ అయ్యి మిమ్మల్ని హర్ట్ చేయగలరా, బాధించగలరా మిమ్మల్ని? ఆలోచించండి, బాగా ఆలోచించండి. ఇది చాలామందికి గుర్తుండిపోవాలి. ఎదుటివారికి ఉన్న పవర్ కేవలం కేవలం ఒకటే. వాళ్ళు ఏదో ఒక మాట అంటారు, వెళ్ళిపోతారు, అంతే. కానీ ఆ మాట మన మనస్సులో ఎంతవరకు వెళ్ళాలి అనేది కేవలం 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 మన చేతిలోనే ఉంటుంది. ఉదాహరణకి మీ స్పౌస్ మిమ్మల్ని ఏదో అన్నారనుకుందాం, నువ్వు నాకొద్దు, నీ వల్ల నా జీవితమే చెడిపోయింది అని. ఒక్కసారి విజువలైజ్ చేయండి. ఎడమ చేతిలో మీ స్పౌస్ వారు అంటున్నారు, నువ్వు నా జీవితాన్ని నాశనం చేసినావని. ఇప్పుడు మీ మనసులో కామెంటరీ మొదలవుతుంది, ఇన్నేళ్ళుగా నేను చేశాను, జాబ్ వదిలేశాను, ఇంటి కోసం ఎంతో చేశాను, ఇలా మనసులో చాలా లైన్లు మొదలవుతాయి. స్పౌస్ చెప్పింది ఒకే ఒక్క లైన్ కదా, మిగతా 100 లైన్లు, 100 లైన్స్ ఎవరు క్రియేట్ చేస్తున్నారు? మనమే. ఇప్పుడు ఓ క్లారిటీ, వాళ్ళు ఒక మాట చెప్తారు, కానీ మిగతా డైలాగ్స్ అన్నీ కూడా కేవలం మనమే క్రియేట్ చేసుకుంటాం, అవునా? అంటే యాక్చువల్గా మనల్ని ఎవరు హర్ట్ చేస్తున్నారు, ఎవరు బాధిస్తున్నారు మనల్ని? వాళ్ళా లేక మనకి మనమేనా? మనమే.
ఇప్పుడు ఇదే పవర్ మన దగ్గర ఉందని అర్థం చేసుకోవాలి. ఏంటంటే జాగ్రత్త వినండి, మన మాటలు మన మనస్సుని హీల్ చేయొచ్చు, హర్ట్ చేయొచ్చు కూడా. మన మాటలు, మనతో మనం చెప్పుకునే మాటలు మన మనసుని హీల్ చేయొచ్చు, హర్ట్ చేయొచ్చు, బాధించవచ్చు కూడా. ఇప్పుడు మీ స్పౌస్ వైపు చూసి ఓ చిన్న మాట చెప్పండి, ఇప్పటి నుంచి నన్ను హర్ట్ చేయడం నీ వల్ల కాదు, హర్ట్ అవ్వడం కేవలం కేవలం నా చాయిస్ అని. ఇప్పటి నుంచి నన్ను బాధించడం నీ వల్ల కాదు, ఆ శక్తి నీకు లేదు, బాధపడడం కేవలం నా చాయిస్ అని. ఇది నేర్చుకోవడమే సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ లవ్. మనమంతా ఇతరులు మనల్ని ప్రేమించాలని కోరుకుంటాం, వాళ్ళు మనతో స్వీట్గా ఉండాలి, మంచిగా ఉండాలని కోరుకుంటాం. కానీ మనం మనపై ప్రేమ లేకుండా మన మీదే తక్కువ మాటలు మాట్లాడుతూ ఇతరుల నుంచి ప్రేమ కోరడం ఏ మాత్రం కూడా సరైంది కాదు. వాళ్ళు మనపై ప్రేమ చూపలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ మీద ప్రేమ లేదు కాబట్టి. ఎప్పుడూ ఒక బిటర్ మనసుతో, ఒక చేదు మనసుతో ఉండే అనుభవాలతో ఉండేవారు బయటికి పాజిటివిటీని ఎలా రేడియేట్ చేయగలుగుతారు? వారితో వారే పాజిటివ్గా మాట్లాడుకోలేని వారు, ఎప్పుడు చెడు గురించి ఆలోచించేవారు, ఎప్పుడు చేదు అనుభవాలతో ఉండిన వారు అవతలి వారికి పాజిటివిటీని స్ప్రెడ్ చేయగలరా? ఏ మాత్రం కూడా కాదు. అందుకే మొదట మనమే మన కామెంటరీని మార్చాలి. ఇప్పుడు ప్రశ్న, నన్ను హర్ట్ చేయగలిగిన వారు ఎవరు? నన్ను బాధ పెట్టేవారు ఎవరు? జవాబు నేనే. నన్ను హీల్ చేయగలిగేవారెవరు? దానికి జవాబు నేనే. ఇది నేర్చుకోవడమే స్వరాజ్యం, సెల్ఫ్ రూల్. ఇంకొన్ని రోజులు ఈ భావన మీద ప్రాక్టీస్ చేయండి. ఇతరుల మాటలు నా మనసుని కంట్రోల్ చేయవు, నా మనస్సుని కేవలం నేను మాత్రమే కంట్రోల్ చేస్తాను. మన మనస్సుని మనం హీల్ చేసుకోవడమే రియల్ స్ట్రెంగ్త్. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మీరు మార్నింగ్ మెడిటేషన్ చేసి మంచి ఆలోచనలతో మీ రోజుని ప్రారంభించారనుకోండి. బ్రేక్ఫాస్ట్ రెడీ చేశారు, కిడ్స్ని స్కూల్కి పంపించారు, స్పౌస్ ఆఫీస్కి రెడీ అయిపోతున్నారు. అంతలో స్పౌస్ అంటారు, నిన్న నీ వంట అస్సలు బాగాలేదు, నీ ఆర్గనైజేషన్ స్కిల్స్ జీరో అని ఈ మాట అన్నారు. ఇప్పుడు ఓల్డ్ వర్షన్ ఆఫ్ you ఏమంటారు అంటే, మీ పాత వర్షన్లో మీ మనసుకి మీరేం చెప్తారు? ఏంటిది, ఎంత కష్టపడ్డానో, అప్రిషియేషన్ అయితే ఎటూ లేదు, ఇంకా పైగా ఇన్సల్ట్ మాత్రం చేస్తున్నారు అని డే మొత్తం కూడా దాని గురించి ఆలోచించి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు, అవునా? కానీ ఇప్పుడు న్యూ వర్షన్ ఆఫ్ you, ఇప్పుడు మీలో చేంజ్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తారు? మీరు మెడిటేషన్లో ప్రాక్టీస్ చేసిన కొత్త ఆలోచనని తీసుకురండి. I am emotionally independent, my state of mind is not dependent on others behaviour.
I am emotionally independent. నా ఎమోషన్స్కి ఎవరు కూడా బాధ్యత కాదు. My state of mind is not dependent on others behaviour. నేను ఆలోచించే ప్రతి ఆలోచన, నా మనసు స్థితి ఇతరుల ప్రవర్తన మీద ఏ మాత్రం కూడా ఆధారపడి లేదు అని ఈ ఆలోచనని ఇప్పుడు మీరు కొత్తగా చేంజ్ అయ్యారు కదా, ఇప్పుడు మీ మనసులోకి తీసుకురండి. ఇప్పుడు మీ స్పౌస్ చెప్పిన హార్ష్ వర్డ్స్ కూడా మీ స్టేట్ ఆఫ్ మైండ్ని ఏ మాత్రం కూడా ప్రభావితం చేయవు. ఎందుకంటే ఆ మాటలు మన మైండ్లోకి వెళ్ళాలంటే ముందుగా మనం ఇన్వైట్ చేయాలి కదా వాటిని. ఇప్పుడు మనం ఇన్వైట్ చేయట్లేదు, ఎందుకంటే మనలో చేంజ్ స్టార్ట్ అయింది. ఇది తెలుసుకుంటే ఇతరులు ఎలా ఉన్నా మనం హ్యాపీగా ఉండగలము. ఇతరులు ఎలా మాట్లాడినా మనతో మనం కేవలం హ్యాపీగా ఉండగలము. ఇప్పటి నుంచి మనకి హర్ట్ అనే ఎమోషన్లోనికి వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా మనము బాధ, హర్ట్ అనే ఎమోషన్లోనికి వెళ్ళకూడదు. Because hurt means మనకి ఎమోషనల్ ఇమ్యూనిటీ లేదన్నమాట. బాధపడడం అంటే ఏంటి? ఎవరైతే ఎమోషనల్గా వీక్గా ఉంటారో, ఎవరికైతే ఎమోషనల్ ఇమ్యూనిటీ లేదో వారు మాత్రమే బాధపడతారు. ఫిజికల్ ఇమ్యూనిటీ ఉండాలి అని మనం ఎంత కేర్ తీసుకుంటాం, అలాగే ఎమోషనల్ ఇమ్యూనిటీ కోసం కూడా ఎవ్రీడే డైలీ కేర్ తీసుకోవాలి. అంటే ఏంటి? ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ మౌనంగా కూర్చొని 10 నిమిషాలు ఈ పాజిటివ్ థాట్స్ చేయండి. ఇవనే కాదు, మీకు ఏ విషయంలో వీక్గా ఉంటే దానికి సంబంధించిన పాజిటివ్ థాట్స్ చేయండి. ఉదాహరణకి I'm a peaceful soul, I'm a loveful soul, I'm emotionally powerful. ఇలా మీకు ఏ శక్తి అయితే తక్కువగా ఉంటుందో దానికి సంబంధించిన ఆపోజిట్ సంకల్పాలు చేయండి. నెగిటివ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వెంటనే మీరు మీ ఓల్డ్ ప్యాటర్న్లోకి వెళ్లకుండా పాజ్ చేసి థింక్ చేయండి. I am the creator of my thoughts, I choose peace. నా ఆలోచనలకి నేనే సృష్టికర్తను, నేను ఇప్పుడు శాంతిని ఎన్నుకున్నాను. ఇప్పుడు ఒక పర్సన్ గిఫ్ట్ ఇచ్చినట్టు ఇమాజిన్ చేయండి, జస్ట్ ఇమాజిన్ చేయండి. అందులో పాయిజన్ ఉందని మీకు తెలుసు, అప్పుడు మీరు తీసుకుంటారా? లేదు కదా. అలాగే ఎవరు టాక్సిక్ వర్డ్స్ ఇచ్చినా కూడా మీరు యాక్సెప్ట్ చేయాలంటే అది కేవలం మీ చాయిస్. ఎవరూ మనల్ని మెంటల్లీ డిస్టర్బ్ చేయలేరు if we choose not to allow it. ఎప్పుడైతే మనము అవతలి వారి మాటని మన మనసులోకి ఇన్వైట్ చేయాలనుకుంటేనే మనం బాధపడతాం, మనం మెంటల్లీగా డిస్టర్బ్ అవుతాం, అంతకుమించి ఏదీ లేదు. ఇది ఆలోచించి చూడండి. వాళ్ళు ఎంతగా చీటింగ్ చేసినా, ఎలాంటి వర్డ్స్ మాట్లాడినా మన శాంతిని తీసుకుపోయే పవర్ వాళ్ళకి లేదు. మనమే వాళ్ళకి ఇచ్చిన పవర్ని తిరిగి మన దగ్గరికి తీసుకురావాలి. ఇప్పటి నుంచి మన థాట్ క్రియేట్ చేసే రైట్? మన ఎమోషనల్ రియాక్షన్ ఇది ఎంటైర్లీ పూర్తిగా కూడా మన చేతిలోనే ఉంటుంది. మన థాట్ పవర్, మన ఎమోషనల్ రియాక్షన్ పూర్తిగా మన చేతిలోనే ఉంటుంది. ఇది నేర్చుకోవడమే complete freedom, emotional independence, real happiness. ఇలా ప్రతిరోజు ఈ విషయాలపై కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేస్తే మన జీవితంలో పీస్, హ్యాపీనెస్, లవ్, స్టెబిలిటీ అన్నీ మన దగ్గరికి అవన్నీ ఎమర్జ్ అవుతాయి. ఆల్రెడీ మన దగ్గరే ఉంటాయి, కానీ ఇవన్నీ మన న్యాచురల్ నేచర్గా మారిపోతాయి. మన జీవితాన్ని, మన భావాలని, మన శాంతిని మనకి మనమే రక్షించుకోవాలి. అది పూర్తిగా మన బాధ్యత. ఇలా మన సొంత భావనలపై కంట్రోల్ పెడితే మన జీవితంలో తప్పకుండా మనం విజేతలుగా అవుతాము.